వ్యక్తుల్ని మీ ముందుంచుదాం అనుకున్నాను. వాళ్ళిద్దరూ కూడా ఇస్రాయేల్ దేశాన్ని పరిపాలించినటువంటి రాజులు. ఇద్దరు కూడా చాలా చిన్న స్థితిలోంచి ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళారు. ఇద్దరిని కూడా ఒకే వ్యక్తి అభిషేకము చేశారు. ఇద్దరికి కూడా ఒకే విధమైనటువంటి అవకాశాలు ఇచ్చారు. ఇద్దరు కూడా ఒకే విధమైనటువంటి పొరపాట్లు చేశారు. ఇద్దరు కూడా ఒకే విధమైనటువంటి పాపాలు చేశారు. ఇద్దరి దగ్గరికి దేవుడు చేసిన పని ఒకటే, ఒక ప్రవక్తను పంపించి నువ్వు చేసిన తప్పు ఇదిరా అని చెప్పాడు. ఒక ఆయన నేను చేసింది తప్ప, ఎందుకు చేశానో తెలుసా, ఏ కారణంతో చేశానో తెలుసా, అది తప్పని ఎవడంటాడు, ఇలాగా అన్ని రకాలైన సాకులు చెప్పి తప్పించుకుందామని ప్రయత్నం చేశాడు. పుట్టగతుల్లో లేకుండా పోయాడు ఆ రోజు. రెండోవాడు నేను చేసింది తప్పే అని కాళ్ళ మీద పడి నన్ను క్షమించమని అడిగాడు. చరిత్రలో చిరస్మరణీయమైపోయాడు. కాబట్టి ఈ ఇద్దరు రాజుల్లో ఏ రాజులాగా ఈ రాత్రి ఉంటావో నువ్వు చూసుకో. దేవుడు ఈ రాత్రి ఒకసారి ఎన్కౌంటర్ చేయబోతున్నాడు. ఈ ఇద్దరు రాజుల గురించే ఈ రాత్రి మనం చూడబోతున్నాం. నేను వాక్యాన్ని బోధించేటప్పుడు ముందు సన్నివేశాన్ని కథను కథగా చెప్పేస్తాను. కథ అయిపోయింది కదా ఇంకేముందా అని అంటారు. ఆ కథలోకి వెళ్ళిన తర్వాత విషయం బయటపడేది. నేనేమి మర్మాలు చెప్పను, నాకు ఇష్టం లేదు. నేనేమి దేవుని వాక్యాన్ని చెప్పేటప్పుడు సైంటిఫిక్ ఎవిడెన్స్ తొక్క తోలు ఉండదు. తిన్నగా స్ట్రైట్ దేవుని వాక్యం చెప్తాం. ఎందుకో తెలుసా? దేవుని వాక్యము మానవుని యొక్క జీవితాన్ని హృదయములో సంధిస్తుంది. సైంటిఫిక్ ఎవిడెన్స్ బుర్రలోకి వెళ్తుంది, తృప్తిగా ఉంటుంది. గేటు దాటిన తర్వాత ఏం విన్నావో కూడా నీకు తెలియదు. But when change comes in your life, it takes you till the tomb. సమాధి దాకా అది నిన్ను నడిపిస్తుంది. ఎన్ని రకాలైనటువంటి ఎవిడెన్సెస్ ఉన్నా, ఎన్ని రకాలైనటువంటి హంగులు, if you can't present Christ, యేసుక్రీస్తును చూపించలేకపోతే, if you can't give the gospel, if it cannot hit the heart, it's of no use. దానికి అర్థమే లేదు. Only gospel reaches the heart. Technology reach అవ్వదు, సైన్స్ రీచ్ అవ్వదు, ఎవిడెన్స్ రీచ్ అవ్వదు, హంగు రీచ్ అవ్వదు, హడావిడి రీచ్ అవ్వదు. Only thing that reaches the heart is the word of God. దేవుని మాట మాత్రమే రీచ్ అవుద్ది. అది రీచ్ అవుతుందా లేదా అనేది ఈ రాత్రి మనం చూడటానికి ప్రయత్నం చేద్దాం. ఇద్దరు రాజులు, ఎవరు ఆ ఇద్దరు రాజులు అంటారేమో. ఒక రాజు పేరు సౌలు, ఇంకొక రాజు పేరు దావీదు. ఇద్దరు కూడా ఒకే విధమైనటువంటి పాపాన్ని చేశారు. ముందు సౌలు గురించి చెప్తాను, ఆ తర్వాత దావీదు గురించి చెప్తాను. Let me tell about Saul. ఇశ్రాయేలీలకి రాజు లేడు. అయితే పొరుగింటి పుల్లకూర రుచిగా అనిపిస్తుంది. పక్కింటోడికి ఏదైనా ఉంటే మనకు కూడా అదే ఉండాలి. నైబర్స్ ఎన్వి ఓనర్స్ ప్రైడ్ అన్నాడు. అందుకనే ఒనిడా. ఫ్రాన్సిస్ బేకన్ అన్నాడు, వస్తువు కన్నప్పుడు ఎవరికి తృప్తి ఉండదంట. ఆ వస్తువును చూసి ఎవరైనా బాగుంది అంటే ఇష్టపడతారంట. పట్టు చీర కొన్నప్పుడు ఎవరికి హ్యాపీగా ఉండదు. పట్టు చీర కట్టుకొని బయట తిరుగుతున్నప్పుడు ఎక్కడ కొన్నారు బాగుంది అంటే తృప్తిగా అనిపిస్తుంది. బిర్యానీ వండుకుంటే ఎవరికి తృప్తి ఉండదు, తిని సూపర్ ఉందంటే అనిపిస్తుంది బాగా. దాన్నే నైబర్స్ ఎన్వి ఓనర్స్ ప్రైడ్ అని అన్నారు. మానవుడు ఎప్పుడు కూడా అదే పక్కింటి పుల్లకూర రుచి అని అనిపిస్తూ ఉంటుంది. ఇశ్రాయేలీలు కూడా అదే బాధ వచ్చి పడింది. అందరికీ రాజు ఉన్నాడు, మాకు రాజు లేడు. అందుకనే సమూయేలుని పిలిచి మాకు కూడా రాజు కావాలన్నాడు. ఆగు అడిగి చూస్తాను దేవుణ్ణి అన్నాడు. దేవుణ్ణి అడిగాడు, అయ్యా వీళ్ళందరూ రాజు అడుగుతున్నారు, ఎందుకయ్యా రాజు? రాజు వస్తే మీకు చాలా సమస్యలు వస్తాయి తెలుసా. మొదటి సమస్య, రాజు వచ్చాడు అనుకో మీ అమ్మాయి బాగుందని ఎత్తుకెళ్ళి పెళ్లి చేసుకుంటాడు, ఆపలేవు. అబ్బాయి బాగున్నాడని వెళ్ళి ఆయన ఆర్మీలో ఉండమంటాడు, ఆపలేవు. మీ పొలం బాగుంది దాంట్లో ఇరవై భాగం నాకు ఇచ్చే అంటాడు, ఆపలేవు. ఈ తంటాలన్నీ ఉంటే నేను మీకు రాజుగా ఉంటే నేనేమి మిమ్మల్ని అడగనయ్యా, హ్యాపీగా ఉండొచ్చు అన్నట్టు. కుదరదు, మాకు సెట్టింగ్ కావాలి, ఫిట్టింగ్ కావాలి అని అడిగారు. అంటే దేవుడు సరే రేపు ఈ పాటికల్లా ఒక అబ్బాయిని పంపిస్తాను, ఆయన ఆరు అడుగులు ఉంటాడు, బాలీవుడ్లో అమితాబ్ బచ్చన్ లాగా, అందరికంటే పొడుగు ఆయనే, ఆయన్ని మీకు రాజుగా అభిషేకిస్తున్నానని చెప్పాడు. సౌలు అన్ని హంగులు కలిగినటువంటి వాడే, ఆయన మంచి జ్ఞానము కలిగినటువంటి వాడు, తగ్గింపు స్వభావం కలిగినటువంటి వాడు, పరిశుద్ధాత్మని యొక్క అభిషేకము కలిగినటువంటి వాడు. తొమ్మిది పది వచనాలు మొద తొమ్మిది పది అధ్యాయాలు మొదటి సమూయేలు గ్రంథంలో మనం చూస్తే అర్థమవుతుంది. అలాంటి సమూయ సౌలుని సమూయేలు రాజుగా అభిషేకించాడు. మొదటి సమూయేలు తొమ్మిదో అధ్యాయం పదహారో వచనంలో దేవుడు సమూయేలు గురించి ఒక ప్రవచన వాక్కులాగా చెప్పాడు. రేపు ఈ పాటికల్లా నేను ఒక అతన్ని నీ దగ్గరికి తీసుకొస్తా, అతను నా ప్రజల్ని నా ప్రజల్ని ఫిలిష్తీయుల చేతుల్లోంచి విమోచిస్తాడు. అతను ఎవరో కాదు, సౌలు. సౌలుని దేవుడు ఎందుకు ప్రత్యేకించుకున్నాడు తెలుసా? ఫిలిష్తీయుల చేతుల్లోంచి విడిపించడానికి. సౌలు జీవితంలో అది జరిగిందా? జీవితం మొత్తంలో అది జరగలేదు. దేవుని చిత్తమే అది, కానీ జరగలేదు. దేవుని చిత్తమే ఈ రాత్రి నీ జీవితాన్ని మార్చుకోవాలని, దేవుని చిత్తమే నీ జీవితం నరకంలోకి వెళ్ళిపోకూడదని, దేవుని చిత్తమే ఆయన యొక్క వాక్యములో నువ్వు ఎదగాలని. దేవుని చిత్తాన్ని కాదని జీవితాన్ని నాశనం చేసుకోవడానికి నీకే ఉన్నది ఆ చాయిస్. అందుకే దేవుడు ఏమంటాడు తెలుసా? I'm setting before you life and death and you choose what you want. నీ ముందు జీవాన్ని మరణాన్ని పెడుతున్నాను. What you want to choose, ఏది ఎంపిక చేసుకోదలుచుకున్నావు, it's your decision, ఇది నీ నిర్ణయం అని చెప్తున్నాడు. ఈ రాత్రి ఏమి నిర్ణయాన్ని నువ్వు చెప్పదలుచుకున్నావు ఆలోచించు. అయితే సౌలు యుద్ధం చేయడానికి వెళ్ళాడు మొదటిసారి ఆ గిల్బోయా అనేటువంటి ప్రాంతంలో. గిల్బోయా అనేటువంటి ప్రాంతంలో యుద్ధానికి వెళ్ళినప్పుడు మూడు వేల మంది సైనికులను తీసుకొని వెళ్ళాడు. అవతల ఎంతమంది ఉన్నారో చూద్దామని ఒక పనుని పంపించాడే, అవతల ఎంతమంది ఉన్నారో చూడరా అన్నాడు. అప్పుడు అతను ఏమన్నాడో తెలుసా?
సార్ ముప్పై వేల మంది ఉన్నారు, మనం మూడు, వాళ్ళు ముప్పై, కాబట్టి ఈ యుద్ధం మనం గెలం. తోక ముడుచుకొని వెనక్కి వెళ్ళిపోవడం మొదలుపెట్టాడు. సౌలుకు ఒక కొడుకున్నాడు, అతని పేరు యోనాతాన్. అతనికి మాత్రం సౌలు ఏం చెప్పాడో తెలియదు, అంత దూరాన్ని ఉన్నాడు. అతని దగ్గర ఒక పనోడు ఉన్నాడు. వాళ్ళిద్దరు కలిసి ఉన్నప్పుడు యోనాతాన్ అంటాడు, రే అక్కడ ఒక ఇరవై మంది కనబడుతున్నారు, మన ఇద్దరం వెళ్ళి వేసేద్దామా అని అన్నాడు. ఓకే అన్న అని అన్నాడు. గోడ దూకి అవతలకి వెళ్ళిపోయారు, కొండ దూకి అవతలకి. ఇద్దరు ఇరవై మందిని చంపేశారు. ఇద్దరు ఇరవై మందిని చంపంగానే అక్కడున్న వాళ్ళంతా చూశారు, ఓ బాబోయ్ ఇద్దరే ఇరవై మందిని చంపారంటే వాళ్ళు ఎంతమంది ఉన్నారో మనం అందరం బూడిదైపోతాం రా అని వాళ్ళు పారిపోవడం మొదలు పెట్టారు. సౌలుకి ఏమీ అంతు పట్టలేదు. మనం తోక ముడుచుకొని వచ్చేస్తున్నాం, బాగానే ఉంది, వాళ్ళు ఎందుకు వెళ్ళిపోతున్నారా అని అంటే అప్పుడు చెప్పాడు యోనాతాను ఇలా చేశాడని. కానీ ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోండి, యోనాతాను చేసిన పని సౌలు చేయలేపాడు. అదే పని సౌలు కూడా చేసి ఉండేవాడు. ఏ అంటారేమో, ఇద్దరు వెళ్ళి ఇరవై మందిని చంపేశారు అంటే ఒక్కడు పది మందిని చంపుతారు. వీళ్ళు మూడు వేల మంది ఉన్నారు, అవతల ఎంతమంది ఉన్నారు? ముప్పై వేల మంది ఉన్నారు. మూడు వేల మంది ముప్పై వేల మందిని చంపగలిగి ఉండేవాళ్ళు. దేవుడి సహాయంతో, దేవుడిచ్చిన వనరులతో మనం పని ముగించగలం. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మనం తక్కువ, మనకి తొక్క తోలు లేదు అని అనుకోవద్దు. మనకి జ్ఞానము లేదు, మనకి తెలివితేటలు లేవు అని అనుకోవద్దు. When God gives you a project, God gives you the needed resources. దేవుడు నీకంటూ ఒక పని అప్పగించినట్లయితే దానికి కావలసినటువంటి హంగు దేవుడు అనుగ్రహిస్తాడు. చిన్నగా కనబడొచ్చు. దేవుడు దావీదుని చంప గొలియాతుని చంపడానికి దావీదుని పంపించినప్పుడు ఏకే ఫార్టీ సెవెన్ ఇవ్వలేదు, మిగ్ ట్వంటీ నైన్ బాంబర్ని ఇచ్చి పంపించలేదు, ఒక గులకరాయి ఇచ్చి పంపించాడు. చీమ కూడా చావదు, కానీ దావీదు ఆ చిన్న గులకరాయితో గొలియాతుని చంపేశాడు. టామ్ అండ్ జెర్రీ స్టోరీలో ఎప్పుడు కూడా టామ్ గెలవదు, ఎప్పుడు గెలిచేది జెర్రీనే. ఎందుకో తెలుసా? జెర్రీ వెనకాల ఎప్పుడు బుల్డాగ్ ఉంటుంది. మన వెనకాల దేవుడున్నాడనేటువంటి ఆ ఫీలింగ్ ఉంటే, ఆ ఫెయిత్ ఉంటే మన ముందున్నటువంటి శత్రువు టామ్ అవ్వచ్చు. దేవుడు మనల్ని ఎప్పుడు కూడా గెలుపు పదంలోనే నడిపిస్తాడు. అవతల సుత్తి సేన ఉండొచ్చు, but God can do great things. సినిమాల్లో చూసేటువంటి డైలాగులు బఠానీలు అనిపిస్తుంది నాకు. ఒక సినిమాలో ఒక ఆయన ఇచ్చినటువంటి డైలాగ్, షేర్ ఖాన్ వంద మందిని పంపించి ఒక్కళ్ళు కూడా తగ్గించొద్దు అని. ఎందుకో తెలుసా? వాడు హీరో అని చూపించుకోవడానికి వాడు మహా అయితే పంపించగలిగింది వంద మందిని. ఈడు బఠానీగాడు అంటానికి ఒకటే ఒక ఎవిడెన్స్ ఏంటి తెలుసా? బైబిల్లో దేవుడేమన్నాడు తెలుసా? నీ మీద పదివేల మంది పడినా నువ్వు కదలవు అన్నారు. బఠానీగాడికి వంద మంది కావాలి, మనలాంటి జీడిపప్పు తినే వాళ్ళకి పదివేల మంది కావాలి. అప్పుడు కానీ మన జేమ్స్ బాండ్ తత్వం ఏంటో బయటకు రాదు. One is to ten thousand, that is what God's equation is.
ఒక్కడు పదివేల మంది ముందు నిలబడగలడు, ఒక్కడు పదివేల మందికి సమాధానం చెప్పగలడు. That's how God wants to equip us. That's what God wants to use us. దేవుడు మనల్ని వాడుకోవాలనుకునేటువంటి తీరు, పద్ధతి అది. కానీ సాల్ లెక్కలేసుకోవటం మొదలుపెట్టాడు. ఈ బఠానీ కంటే చీప్, మరమరాలోడైపోయాడు. ఎందుకో తెలుసా? దేవుడితో లింక్ పోగొట్టుకున్నాడు, బ్యాటరీ అయిపోతుంది. దేవుడితో తనకుండేటువంటి లింక్ అయిపోతుంది. అందుకనే ఆయన నా దగ్గర ముప్పై మూడు వేల మంది ఉన్నారు, అవతల ముప్పై వేల మంది ఉన్నారు అనుకున్నాడు. కాబట్టి నీ దగ్గర ఉన్నటువంటి విషయాలు లెక్కేయొద్దు. No, never count what you have, but count on only one person, that's Christ. క్రీస్తు నాలో ఉంటే, దేవుడు నాలో ఉంటే పని అవుతుంది అన్నాడు. మైక్ తీసురండి. దేవుడు నాలో ఉంటే నాకు పని అవుతుంది అని అన్నాడు. మీరు చాలా స్లో అనే విషయం నాకు ఇప్పుడు అర్థమవుతుంది. నేను చాలా మంచోడిని, క్లూ ఇస్తే కూడా దానికి సాగదీస్తారే. అయితే సాల్ ఎప్పుడైతే సౌలు ఎప్పుడైతే దేవునితో తనకున్నటువంటి లింక్ ఆయన కోల్పోయాడు, ఆ తర్వాత నుంచి దేవుడితో ఆయన దూరం అయిపోయాడు. పద్నాలుగో అధ్యాయం మొదటి సమూయేలు గ్రంథంలో చూసినట్లయితే సౌలు నీ సమూయేలు అంటాడు, నువ్వు వెయిట్ చేయి, నేను వస్తా, పూజ చేసిన తర్వాత నువ్వు యుద్ధం చేయడానికి వెళ్దు అని. కానీ సౌలు ఆగలేకపోయాడు, పూజ చేయటం మొదలుపెట్టాడు. ప్రధాన యాజకుడు చేయాల్సినటువంటి పని ఈయన చేశాడు, పాస్టర్ చేయాల్సినటువంటి పని ఈయన చేశాడు. ఎందుకంటే చెయ్యాల్సింది చెయ్యకపోతే చెయ్యకూడదు చేసి దాన్ని మాఫీ చేసుకోవాలనుకుంటాం. చెయ్యాల్సింది చెయ్యకపోతే చెయ్యకూడదు చేసి మనం ఏదో పేరు తెచ్చుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటాం. గాడిద పని గాడి చేయాలి, కుక్క పని కుక్క చేయాలి. అది చాకలోడ స్టోరీ, మనకు తెలిసిందే కదా. కాబట్టి ఆ పని మనం చేయకూడదు. సౌలు ఆ తప్పు చేశాడు. అయితే అయినప్పటికి కూడా దేవుడు మంచోడు. పదిహేను అధ్యాయంలోకి వద్దాం. మొదటి సమూయేలు గ్రంథం పదిహేను అధ్యాయం. పదిహేను అధ్యాయంలో ఉన్న స్టోరీ మీకు సింపుల్గా చెప్పాలంటే, దేవుడు సమూయేలు పంపిస్తాడు సౌలు దగ్గరికి, ఒక పని అప్పగిస్తాడు, ఆ పని చేయరాని. సౌలు ఆ పని పూర్తిగా చేయడు, పైగా అబద్ధం ఆడతాడు చేశానని. నిలదీసి అడిగితే సాకులు చెప్పి తప్పించుకోవడానికి ప్రయత్నం చేశాడు. చివరికి వచ్చేటప్పటికి సమూయేలు ఛీ నీ మొహం చూడండిరా అని వెళ్ళిపోయాడు. ఇది పదిహేను అధ్యాయం ముప్పై ఆరు వచనాల స్టోరీ. ఈ స్టోరీని మనం రీవిజిట్ చేయబోతున్నాం. దీని ద్వారా తప్పు చేసినప్పుడు దేవుడు చేసే పని ఏంటి, మన నుంచి ఆశించేదేంటి, మనం ఏం చేస్తే ఏమవుతాం, దాన్ని చూద్దాం. పదిహేను అధ్యాయం మొదటి వచనం. ఒకానొక దినమున సమూయేలు సౌలును పిలిచి, యెహోవా ఇశ్రాయేలీయులకు తన జనుల మీద నిన్ను రాజుగా అభిషేకించుటకై నన్ను పంపెను, యెహోవా మాట వినుము. ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాడు సౌలుకి సమూయేలు. ఏమన్నా తెలుసా? హలో, దేవుడు నన్ను పంపిస్తే నిన్ను రాజుగా అభిషేకించాను, నువ్వు రాజువే.
చాలా గొప్పడి. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకో, ఆ రాజుగా నిన్ను చేసింది ఎవరో తెలుసా? యెహోవా దేవుడు. నెక్స్ట్ వచ్చిన నెక్స్ట్ మాట చూడండి. సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, నువ్వు చాలా పెద్ద, ఒక దేశానికి నువ్వు రాజువి, కానీ నేను ఎవరినో తెలుసా? ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి దేశానికి రాజుగా ఉండేటువంటి ఆ యెహోవా పంపిస్తే వచ్చాను. నేను చిన్నోడ్నే, నేను బచ్చాగాడ్నే, నాకు సరి అయినటువంటి డ్రెస్ లేకపోవచ్చు, నాకు పెద్ద బౌన్సర్స్ లేకపోవచ్చు, నా ముందు వెనకాల సఫారీ వేసుకొని హడావిడి చేసేవాళ్ళు లేకపోవచ్చు, పిరికి బందల్లాగా బుల్లెట్ ప్రూఫ్ వెహికల్స్ మీద తిరిగేటువంటి దద్దమ్మలు కాకపోవచ్చు. But one thing I can tell you, I'm coming in the name of Jesus Christ. యేసు ప్రభు నామములో నీ దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నాను. యేసు దేవుని యొక్క నామములో నీ దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నాను. My words carry value because I'm sent by God. నా మాటలకి వాల్యూ ఉన్నది. ఎందుకో తెలుసా? నన్ను పంపించింది దేవుడు. These are not my words. ఇవి నా మాటలు కావు. These are the words of living God. జీవము కలిగినటువంటి దేవుని యొక్క మాటలు. అందుకే ఉన్నాడు తెలుసా, సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, అమాలేకీయులు ఇశ్రాయేలీయులకు చేసేది నాకు జ్ఞాపకమే. వారు ఐగుప్తులో నుండి రాగానే అమాలేకీయులు వారికి విరోధులై మార్గమందు వారి మీదికి వచ్చిరు కదా. కాబట్టి నీవు పోయి కనికరింపక అమాలేకీయులను హతము చేయుచు పురుషులనేమి, స్త్రీలనేమి, బాలుర్నేమి, పసిపిల్లలనేమి, ఎద్దులనేమి, గొర్రెలనేమి, ఒంటెలనేమి, గార్ధబొమ్మలనేమి అన్నిటినీ హతము చేసి వారికి కలిగినదంతయు బొత్తిగా పాడు చేసి అమాలేకీయులను నిర్మూలము చేయమని చెప్పును. ఈ మాట దేవుడు డైరెక్ట్గా ఆర్డర్ ఇస్తున్నాడు. సాల్, కిల్ the అమలకైట్స్, అమాలేకీయుల్ని అందరినీ చంపే. అది దేవుడు ఇచ్చినటువంటి వార్నింగ్. That's all. అయితే ఆ వార్నింగ్ని తప్పుపట్టే వాళ్ళు కొంతమంది ఉంటారు. దేవుడు దయగలిగిన వాడుగా, దేవుడు ప్రేమ కలిగిన వాడుగా, దేవుడు కృప కలిగిన వాడుగా, దేవుడు అందరినీ చంపేయమంటాడా? పసిపిల్లల్ని చంపేయమంటాడా? పసిపిల్లలకి ఏమొచ్చింది? ఇది మనం అనేటువంటి మాట. దేవుడు చటుక్కున చంపేయట్లేదు. అమాలేకీయులు యాక్చువల్గా చేసిన మాట ఏంటనంటే, ఇశ్రాయేలీయులు ఐగుప్తులోంచి బయటకు వస్తున్నప్పుడు ఇశ్రాయేలీయుల్ని పోనివ్వలేదు, వాళ్ళ మీద యుద్ధం మొదలుపెట్టారు. అప్పుడు దేవుడు వాళ్ళతో చెప్పాడు, అరే పక్క తప్పుకుంటారు, మా వాళ్ళు వెళ్ళిపోతారని. ఊరుకోలా. అప్పుడు దేవుడు మోషేతో ఒక మాట చెప్తాడు చాలా స్పష్టంగా. నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయంలో ఈ మాట కనబడుతుంది, పదిహేనో అధ్యాయంలో. ఏమని తెలుసా? మోషే ఈ మాట చెప్పు, వాళ్ళ పేరు జీవ గ్రంథంలో ఒకసారి రై, ఎందుకో తెలుసా, వీళ్ళ పేరు తుడిచిపెట్టేస్తా. ఆ మాట రాసిన నాలుగు వందల సంవత్సరాల తర్వాత యాక్షన్లోకి వచ్చాడు. అంటే నాలుగు వందల సంవత్సరాలు దేవుడు వాళ్ళకి అవకాశం ఇచ్చాడు, వాళ్ళ యొక్క కల్చర్ని మార్చుకోవాలని, వాళ్ళ యొక్క జీవితాన్ని మార్చుకోవాలని. ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ దేవుడు వెయిట్ చేశాడు. ఇక వెయిట్ చేయలేక వాళ్ళని చంపేస్తున్నాడు. దేవుడు నీకు చాలాసార్లు వార్నింగ్ ఇచ్చి ఉంటాడు.
చాలాసార్లు నీ గురించి వేచి ఉండి ఉంటాడు, అటాక్ చేయకుండా, నీ మీద నష్టం రాకుండా, నీ మీద శాపం రాకుండా. ఈ రాత్రి దేవుడు బహుశా చెప్తా ఉండొచ్చు, హలో చాలా టైం ఇచ్చానమ్మా, అయిపోయింది టైం అని అంటాడేమో. Before God says it's my time, you better take this chance. దేవుడు అయిపోయింది కా, నేను సీన్లోకి దిగుతున్నా అని అనక ముందే నువ్వు సీన్లోకి వస్తే బాగుంటుంది. చిన్నపిల్లల్ని ఎందుకు చంపేశారు సార్ అని అంటారేమో. ఎవరికైనా క్యాన్సర్ వస్తే క్యాన్సర్ కణాలన్నీ తీసేసిన తర్వాత కీమోథెరపీ అనేది చేస్తారు, తెలుసు కదా, రేడియేషన్ ఇస్తారు. రేడియేషన్ ఇచ్చినప్పుడు ఆ క్యాన్సర్కు సంబంధించినటువంటి కణాలన్నిటిని కాల్చేసిన తర్వాత ఒక లేయర్ మంచి శరీరాన్ని కూడా కాల్చేస్తారు. ఎందుకో తెలుసా? అది కాల్చడం బట్టి మిగిలిన శరీరం బాగుపడుతుంది. అమాలేకులు సమాజానికి కీడయ్యారు కాబట్టి అమాలేకుల్ని మొత్తం లేపేస్తే బాగుపడుతుందని లేపేయాలనుకున్నాడు. నువ్వు ఒకవేళ సమాజానికి కీడైతే దేవుడు నిన్ను లేపేస్తాడు. అది ఆయన చేసేది. But before that he gives lot of time. చాలా టైం ఇస్తాడు, చాలా అవకాశాలు ఇస్తాడు. ఎన్నిసార్లు చెప్పినను విననొల్లని వాడు హఠాత్తుగా తిరుగు లేకుండా నాశనం అవుతాడు. సామెతలు ఇరవై తొమ్మిది ఒకటి. బిఫోర్ that, ఆ నాశనం రాకముందు థింక్ అబౌట్ this. అయితే దేవుడు అంత స్పష్టంగా చెప్పితే సౌలు ఎల్లి యుద్ధం చేశాడు, అమాలేకుల మీద గెలిచేశాడు గెలిచేశాడు. అయితే గెలిచిన తర్వాత అగాగు అనే రాజు ఉంటాడే, అమాలేకుల రాజు, ఆ రాజును చంపలేదు. రాజుగారు బతుకున్నారంటే ఓడిపోలేదని అర్థం. చెస్ ఆట తెలుసు కదా, రాజుగారు బతుకున్నంతసేపు నువ్వు ఓడిపోలేదు. రాజుగారికి చెక్ పెడితేనే నువ్వు ఓడిపోయేది. రాజుగారు బతికే ఉన్నాడు, అగాగు చంపలేదు. వాడిని చంపేయచ్చు, పట్టుకొని పక్కన పెట్టాడు. అంతేకాదు చాలా జంతువుల్ని ఆపేశాడు, చంపలేదు.